హలో అండి, welcome to my mini vlog. ఈరోజు అయితే బ్రెడ్ ఆమ్లెట్ చేద్దామని చెప్పేసి బ్రెడ్ ఆమ్లెట్ చేస్తున్నా స్నాక్స్ కోసం పిల్లలకి. ఇక ఇంటికానే ఉంటారు, ఈ టూ డేస్ హాలిడేస్ ఉన్నాయి కదా, ఏదో ఒకటి చేయండి సతాయిస్తుంటే సింపుల్గా చేస్తున్నా బ్రెడ్ ఆమ్లెట్. నేను ఎంత సింపుల్గా చేసినా అనేది చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నా. ఇక ముందైతే బ్రెడ్స్ అన్నీ ఇట్లా పచ్చి స్మెల్ రాకుండా ఇట్లా అటు ఇటు కాల్చుకుంటే మంచిగా బ్రెడ్స్ అన్నీ ఇట్లా నీట్గా కాల్చుకొని అన్నీ పక్కన పెట్టుకోవాలి ఫస్ట్. ఇంకా తర్వాత కొంచెం నూనె వేసి ఇగో ముందు ఆమ్లెట్కి అన్నీ కలిపి పెట్టుకుంటాం కదా, ఈ గుడ్డు, ఉల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ, కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసి కలిపి పెట్టిన. ఇంకా అది ఇగో ఇట్లా వేసేసిన మొత్తం పెంచ నిండా. దీన్ని నేనేంటంటే రెండు వైపులా కాలుస్తా. అందుకొందరేమో వన్ ఒక సైడే కాల్చి బ్రెడ్స్ పెట్టి అట్లా బ్రెడ్ మీద మొత్తం ఆమ్లెట్ వేస్తారు కదా, నేను అట్లా కాల్వను, స్మెల్ వస్తుంది మళ్ళీ అని చెప్పేసి. సో ఇగో ఇట్లా చేస్తా, ప్రతిసారి ఇట్లా చేస్తే ఇట్లనే ఇష్టపడతారు పిల్లలు. ఇక ఇద్దరు పాపలనే కాబట్టి రెండు చేసిన అనమాట. ఇద్దరు అమ్మాయిలకి రెండు బ్రెడ్ ఆమ్లెట్స్. కొంచెం మంచిగా మందంగా వాళ్ళకి స్నాక్స్ సరిపోయే, అంటే ఈవినింగ్ నైట్ ఎయిట్ వరకు మళ్ళీ డిన్నర్ లేట్ అవుతుంది కదా, అందుకని ఇంకా కొంచెం టిఫిన్ టైప్ అయిపోయింది, ఈవినింగ్ టిఫిన్ టైపు. ఎప్పుడు ప్రతిసారి నేను ఇదే ప్రాసెస్లో చేస్తాను, కానీ కలమాకు, కొత్తిమీర అవి కూడా వేసుకుంటా. ప్రజెంట్ ఇంట్లో అవైలబుల్లో లేవు కాబట్టి నేను వేయలేను అవి. ఇక కొంచెం ఇంకొంచెం మిగిలింది ఎగ్, మిగిలితే ఇంకా నేను కొంచెం చిన్నగా ఆమ్లెట్ వేసుకున్నా. ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఈ ఆమ్లెట్కి నేను రొట్టె కాంబినేషన్లో తిన్నాను. రొట్టెకి ఆమ్లెట్కి కూడా మస్తు టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. జొన్న రొట్టె ఇది, చపాతీ కాదు. ఇక ఆమ్లెట్ బ్రెడ్ అయితే సింపుల్గా అయినా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఏమీ వేయకున్నా ఉప్పు కారం కరెక్ట్గా ఉంటే ఏ వంట అయినా బాగుంటుంది టేస్ట్. ఫుల్గా వేడిగా ఉంది, రొట్టెతో ఆమ్లెట్ కూడా తిన్నా, బాగుంది టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేయండి. ఓకేనండి, మా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye. Okay bye. Please subscribe.